హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. సంక్రాంతి వచ్చేసింది కదండి. సంక్రాంతి వచ్చింది అంటే మీ సైడ్ ఎలా ఉంటుందో తెలియదు కానివ్వండి, మా సైడ్ మాత్రం సంక్రాంతి వచ్చింది అంటే ఇలా క్లీన్ చేయటమే అన్నమాట. క్లీన్ చేసేదే మాకు పండగ అంటారనమాట. సో నా చిన్నప్పుడైతే మా అమ్మ నీట్గా క్లీన్ చేసి మంచం మీద మొత్తం గిన్నెలు కడిగి అలా బార్లించి పెట్టేసి, అలాగే మా అమ్మ, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ, మా ఇంటి పక్కన వాళ్ళందరూ కూడా అందరూ కలిపి ఒకే రోజు ఈ పని అనేది మొదలు పెడితే నాకు అదొక పండగలా అనిపించేది, చాలా గొప్పగా అనిపించేది అనమాట. ఇప్పుడు ఏంటంటే అమ్మ వాళ్ళు కాదు, ఇప్పుడు మా సీజన్ కాబట్టి ఇప్పుడు నేను చేయాలి కాబట్టి ఎలా ఉందంటే చాలా అంటే చాలా కష్టంగా ఉందండి. మా అమ్మ చేస్తూ ఉంటే నాకు అమ్మో పండగలు వచ్చేసాయి, ఇల్లులు కడిగేసింది మా అమ్మ, ఇల్లులు అలికేసింది మా అమ్మ, గిన్నెలన్నీ కడిగేసింది, ఆరబెట్టేసింది అనే ఒక హ్యాపీనెస్ ఉండేదన్నమాట. ఇప్పుడు నా జనరేషన్ వచ్చేసింది కదా, ఇప్పుడు నా చేతిలో పని కాబట్టి ఇప్పుడు ఎలా ఉందంటే ఏమో ఇవన్నీ గిన్నెలు ఎక్కడ క్లీన్ చేయడానికి, ఎక్కడ తోమడానికి, అబ్బా ఎంత పని వచ్చేసిందో అనిపించేస్తుంది. సో నేను కూడా అయితే ఈరోజు కిచెన్ మాత్రమేనండి, మొత్తం కూడా క్లీన్ చేయలేం కదా. నా చిన్నప్పుడైతే మాకు పూరిళ్ళు ఉండేవన్నమాట, చిన్న చిన్న ఇల్లులు ఉండేవి. అవి మనకు కిచెన్, బెడ్రూము ఇవన్నీ ఏం ఉండేది కాదు. సో అది చాలా సింపుల్గా అయిపోయేవి అనుకుంటా మా అమ్మ వాళ్ళకి. ఇప్పుడేంటంటే ఒక బెడ్రూము, కిచెన్, హాలు ఇవన్నిట్లో గిన్నెలు ఉంటాయి కాబట్టి అది చాలా కష్టమైతే అనిపించేస్తున్నట్టుంది నాకైతే. సో గిన్నెలన్నీ కూడా నేను బయట అయితే వేస్తున్నానండి. ఇక్కడ ఏంటంటే డబ్బాల్లో కారం పొడులు, పసుపు, అలాగే మెంతులు, ఆవాలు, జీలకర్ర అన్నీ కూడా డబ్బాల్లో ఉంటాయి కదండి, అవి కూడా క్లీన్ చేయాలి కాబట్టి నేను ఇక్కడ పేపర్స్ అయితే వేసుకొని ఆ పేపర్స్ మీద అయితే మన దగ్గర ఉన్న ఈ ఇంట్లో ఉన్న ఈ మసాలా ఐటమ్స్ అన్నీ కూడా ఇందులో అయితే వేసేస్తున్నానండి. మొత్తానికి ఫైనల్గా అయితే ఇక్కడ నేను మొత్తం కూడా బయట వేసేసాను. ఇక మొత్తం దీన్ని అయితే క్లీన్ చేయాలన్నమాట. మొత్తం చిమ్మేసి ఆ తర్వాత పోయి అవన్నీ కూడా తోమేసుకొని ఆరబెట్టేసేయాలి. సో ఇవిగోండి కిచెన్లో ఉన్న మనకు మసాలా వేసుకుంటాం కదా ఆ ఐటమ్స్ గిన్నెలు అన్నమాట, ఇవి బాక్సులు, డబ్బాలు అవన్నీ అనమాట. ఇప్పుడైతే నేను మంచం అయితే బయటేస్తున్నానండి, ఎందుకంటే తోమినట్టు తోమినట్టు ఈ మంచం మీద ఆరబెట్టేస్తే నీట్గా ఆరిపోతాయని చెప్పేసి నేను ఇక్కడైతే మంచం బయటేస్తున్నాను. పనిలో పని ఇంకా మంచం కూడా కడగాలి కదని చెప్పేసి ఒకేసారి ఇక్కడ నేను మంచం కూడా అయితే కడిగేస్తున్నాను అనమాట. ఈ మంచం వచ్చేసి మా అత్తమ్మ పడుకుంటుంది, హాల్లో మా అత్తమ్మ పడుకుంటుంది, మా అత్తమ్మ మంచం అనమాట ఇది. సో దాన్ని కూడా నీట్గా అయితే సోపేసి నీట్గా శుభ్రంగా కడిగేస్తున్నానండి. మరి మీ ఇంట్లో మీ ఊర్లో పండగలు మొదలయ్యాయా? ఇలాగే మాలాగే సామాన్లు తోముతారా లేదో తప్పకుండా కామెంట్ చేయండి. మా పల్లెటూరులో అయితే ఇలా గిన్నెలు తోమడమే ఒక పండగ అన్నమాట. మంచం అయితే కడిగేసి ఆరబెట్టేసానండి. ఇక్కడ మా అత్తమ్మ అయితే గిన్నెలు తోముతూ ఉంది. ఇక నేను కడిగేసి ఇంకా ఆరబెడుతూ ఉన్నాను అన్నమాట. సో మా అత్తమ్మ లేకపోయింటే మొత్తం తోమటం, కడగటం, ఇంకా ఆరబెట్టడం మొత్తం పని అంతా కూడా నాకే అయ్యేది. బట్ మా అత్తమ్మ వల్ల నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తుంది. ఈరోజు మాత్రం కిచెన్ మాత్రమే క్లీన్ చేస్తున్నానండి. ఒక్కరోజుకి కిచెన్ క్లీన్ చేసే లోపల ఉదయం నుంచి సాయంత్రం అయితే పడిపోతుందండి. అందుకే ఇంకేమీ క్లీన్ చేయలేను. నెక్స్ట్ డే వచ్చేసి నేను హాలు, కబోర్డ్స్ ఇవి క్లీన్ చేసుకుంటాను. సో ఈరోజు అయితే cleaning అనేది కిచెన్తోనే స్టాప్ చేస్తానండి. ఎందుకంటే కిచెన్లో ఉన్న గిన్నెలన్నీ తీసి బయటేసి మళ్ళీ తోమి ఆరబెట్టి మళ్ళీ ఆ కిచెన్ మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసి దాన్ని ఆరిన తర్వాత ఇవన్నీ మళ్ళీ యాజ్ యూజువల్గా ఏ ప్లేస్లో వాటిని సర్దేటప్పటికి నిజంగా అండి నడుములు అయితే ఇరిగిపోయాయేమో అనుకున్నాను. అలా అయ్యిందన్నమాట నా పరిస్థితి. మొత్తానికైతే గిన్నెలు అయితే తోమేసామండి. ఇవిగోండి, ఇవన్నీ కూడా కిచెన్లో ఐటమ్స్. ఇవి కొన్నే అన్నమాట, పైన ఇంకా చాలా ఉన్నాయి. అవి మూటలు కట్టేసాము, కింద వాడుకునే యూజ్ చేసుకునేటివి అన్నమాట ఇవన్నీ కూడా. ఇవైతే క్లీన్ అయితే చేసామండి. మూటలు కట్టినటివి ఇంకో రోజు క్లీన్ చేసుకుందాంలే అని చెప్పేసి ఇక్కడ కొన్ని మాత్రమే తోమేసి అయితే ఆరబెట్టాము. ఇక అవి ఆరుతూ ఉంటాయి. ఇక అవి ఆరాలంటే ఒక 2-3 అవర్స్ అయితే పడుతుంది మనకు. ఎండకి బాగా ఆరితే బాగుంటాయి ఫ్రెష్గా అని చెప్పేసి. చూసారా ఇల్లు ఎలా ఉందో, చెత్తలాగా అయిపోయింది అనమాట. ఇప్పుడు అవన్నీ కూడా బయటకు అయితే వెళ్ళిపోయాయి కదా. ఇంకా నేనేం చేస్తున్నానంటే పైన బూజు ఉంటుంది కదండి, బూజు. సో ఆ బూజు అంతా కూడా క్లీన్ చేస్తున్నాను. ఇంట్లో బూజు అనేది అస్సలు ఉండకూడదు, బట్ మా ఇంట్లో కూడా అసలు ఉండదులేండి. ఎప్పుడు బూజు అప్పుడే క్లీన్ చేసేస్తాము. ఎందుకంటే బూజు అనేది ఉంటే చాలా చెడ్డ అని చెప్తుంటారు. అందుకని ప్రతి శనివారం రోజు నేను ఇలా బూజు అయితే క్లీన్ చేస్తాను. బట్ ఈరోజు ఏంటంటే ఇంకేమైనా కొంచెం ఉన్నా సరే నీట్గా క్లీన్ చేయొచ్చు ఈరోజు అయితే ఇంకా అని చెప్పి నేను ఇక్కడ బూజు అంతా కూడా నీట్గా అయితే cleaning అయితే చేసేస్తున్నానండి. బూజు తుడిచేసి మొత్తం చిమ్మేసాను. ఇంకా ఏంటంటే కడుగుతున్నాను అన్నమాట. మనకు కౌంటర్ టాపు, గ్యాస్ బండ, గ్యాస్ ఇవన్నీ, సిలిండర్ ఇవన్నీ కూడా మనకు తుప్పు దుమ్ము పట్టిపోయినాయి అన్నమాట. వాటినైతే సోప్ వేసి నీట్గా క్లీన్ అయితే చేసేస్తున్నానండి. నిజంగా ఒక మాటలో చెప్పాలంటే ఇల్లు ఈ వస్తువులు ఉన్నప్పుడు కంటే వస్తువులు లేనప్పుడు చాలా అందంగా ఉంటుందండి చూడడానికి, చూడ ముచ్చటగా అనిపిస్తుంది నాకైతే. cleaning అయితే అయిపోయి వచ్చేసిందండి. ఇంకా కొంచెమే ఉంది లాస్ట్ అండ్ ఫైనల్. సో మొత్తం కూడా cleaning అయితే చేసేసాను. మొత్తం చేసేటప్పటికి చాలా నడుము నొప్పులు అయితే వచ్చేసేయండి. చూసారు కదా, మనకు వస్తువులు ఉన్నప్పుడు కంటే లేనప్పుడు చాలా అందంగా అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. వస్తువులు ఉంటేనే గందరగోళం గజిబిజిగా అనిపిస్తుందండి నాకైతే. ఇల్లుతో పాటు గ్యాస్ పొయ్యి సిలిండర్ కూడా క్లీన్ అయితే చేసేస్తానండి మొత్తం కూడా. ఇక్కడ మీకు ఇక్కడ డోర్స్లో కూడా చూడండి, లాకర్స్లో కూడా చాలా క్లియర్గా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలాగే నాకు బాగుంటుందండి. వస్తువులన్నీ ఉంటే గందరగోళం గజిబిజి, అసలు ఇల్లు కూడా అందగీదు నాకు తెలిసి.
సో మరి మీ ఇల్లు కూడా ఇలాగే క్లీన్ చేసుకుంటారా? అయితే కామెంట్ చేయండి. అలాగే సంక్రాంతి సెలవులకి పండగలకి మీరు కూడా ఇలాగే cleaning అనేది చేస్తారో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను cleaning అంతా కూడా అయిపోయింది. ఇంకా అసలు విషయం ఏంటంటే ఇప్పుడు మనం బయట ఉన్న వస్తువులను అయితే మొత్తం కూడా సర్దేయాలి. సో సర్దేసిన తర్వాత మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. మొత్తం అయితే సర్దేసానండి. చూశారు కదా ఇందాక ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో మీరే చెప్పండి. ఇందాకే బాగుంది కదా, వస్తువులు ఏమీ లేనప్పుడే బాగుంటుందండి, అన్నీ ఉంటే అస్సలు బాగోదు. సో నేనైతే నాకు ఈ విధంగా అయితే ఈ ఇంట్లో చదవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే నేను సర్దుకున్నాను. ఇక్కడ లాకర్స్ అన్నమాట, ఇవన్నీ కూడా ఖాళీ బాక్సెస్. ఇక్కడ పైన ఏమి వాడనేటివి ఆ పైన పెడతాను. ఇక్కడ వచ్చేసి పప్పులు అవన్నీ కూడా ఇక్కడ పెట్టుకుంటాను. ఇక్కడ వచ్చేసి మనం వాడినేటివి అన్నమాట, ఈ పైన ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ రోజుకైతే కిచెన్ cleaning అయితే అయిపోయిందండి. రేపైతే ఇక నేను హాలు కబోర్డ్స్ అయితే క్లీన్ చేస్తాను. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. సో తప్పకుండా చూడండి, సపోర్ట్ చేయండి. Okay friends, bye bye, thank you for.